ప్రజల విశ్వాసం కోల్పోయిన జగన్, జగన్ మాటలు త చెల్లి నమ్మరు, ఇక ప్రజలేం నమ్ముతారు? టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఎద్దేవా. సీఎం జగన్మోహన్ రెడ్డి మాయ మాటలను ఆయన తల్లి చెల్లె నమ్మరు, ఇక ప్రజలేం నమ్ముతారంటూ టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఎద్దేవా చేశారు. గురువారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదవులు, అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్నారు. అధికారం కోసం తల్లి చెల్లిని పక్కన పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఎప్పుడైతే ఈ ఇద్దరిని పక్కన పెట్టి పాలన సాగించాడో అప్పుడే ప్రజల్లో కూడా ఆయనపై ఉన్న నమ్మకం పోయిందన్నారు. తప్పుడు వాగ్దానాలు, అమలు కాని హామీలతో గద్దెనెక్కి ప్రజలను మోసం చేశాడని విమర్శించారు. ప్రజాద్రోహి జగన్ కు రోజులు దగ్గర పడ్డాయని, వచ్చే ఎన్నికల్లో ఓడించి ఇంటికి పంపేందుకు జనం సిద్ధంగా ఉన్నారని వివరించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో టికెట్ల కేటాయింపులో సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, సీనియర్ నాయకులకు అన్యాయం చేస్తున్నాడని తప్పుబట్టారు. దాంతో వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరుతున్నట్లు వివరించారు. వైసీపీలో వలసలు మొదలయ్యాయని, దీంతో తెలుగుదేశం పార్టీకి జనబలం పెరుగుతున్నట్లు స్పష్టం చేశారు. Why not one seventy five అని గర్వంగా మాట్లాడిన జగన్కు ఓటమి భయం పట్టుకుందన్నారు. టీడీపీలో చేరికలను చూసి వణుకుతున్నాడని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన విజయం సాధించి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాటకొండ మధుబాబు, ప్రతాప్, రాజన్న, రాంబాబు కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా అధ్వానం స్థితికి వైఎస్ఆర్సీపీ పరిస్థితి దిగజారిపోయింది. నిన్న రాజమండ్రిలో ఆయన చెప్తున్నాడు, మా కుటుంబంలో కలహాలు రేపుతున్నారు, కలహాలు పెట్టేదానికి సిద్ధపడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ కుటుంబంలో కలహాలు పెట్టడానికి ఎవరూ సిద్ధంగా లేరు. నీవు వదిలిన బాణం నీ చెల్లి షర్మిలమ్మ, అది చుట్టేసుకుంటూ చుట్టేసుకుంటూ వచ్చి నిన్ను వెంటాడుతా ఉంది. నిన్ను వెంటాడి నీ నీలో దిగిపోయేదానికి ఆ బాణము సిద్ధపడిపోయింది. స్వయం కృతాపరాధంతో చేజేతులారా నువ్వు చేసుకున్న పనికి స్వయం కృతాపరాధం తప్ప ఎవరూ చేయడం లే. ఈరోజు నిన్ను నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు నమ్మడం లేదు, ఎంపీలు నమ్మడం లేదు, నీ తల్లి చెల్లి కూడా నమ్మడం లేదు. కారణం ఏమంటే పాలనా వైఫల్యం, అప్పులు కుప్పలు చేసి రాష్ట్రాన్ని తగలబెట్టిన వైనం. ఈరోజు చూడండి, అంగన్వాడీలో ఎంత ఇరవై ఐదు రోజులు పైగా ఈరోజు వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే కనీసం చీమ కుట్టినట్టయినా లేదు నీకు. మున్సిపల్ వర్కర్స్ చేస్తున్నారు, టీచర్లు చేశారు, గతంలో ఎన్జిఓలు చేశారు, మొత్తం ఏ వర్గాన్ని వదలకుండా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు. ఎన్నికల ముందు అలవగాని హామీలు ఇచ్చావు, ఎన్నికలైన తర్వాత చతికిల పడి ఊరు ఊరుకున్నావు. ఈ విధంగా నీకు పాలన చేతకాక రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించావు. తత్ఫలితంగా ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు తప్ప ఎవరో చేసింది కాదు, నీ స్వయం కృతాపరాధంతో ఏనుగు నెత్తిన ఏనుగు దుమ్మేసుకున్నట్లు నీ చేత్తో నువ్వే నీ పార్టీని నాశనం చేసుకుంటున్నావు. ప్రజలను వద్దంటే మా పార్టీలోకి పంపిస్తున్నావు. వచ్చే ఎన్నికలలో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ప్రజల ఆలోచన విధానాలను ప్రజలకు అనుకూలంగా ప్రతిబింబించి పాలన చేయడం తథ్యము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.